నమస్కారం. నాగేంద్ర శయన నీ నామ మాధుర్యంబు మూడు కన్నులున్న సాంబమూర్తి కెరుక, పంకజాతాక్ష నీ బల పరాక్రమమెల్లా భారతీపతి అయిన బ్రహ్మకెరుక, మధుకైటభారిని మాయ సమర్థత వసుధలో బలి చక్రవర్తి కెరుక, పరమాత్మ నీదగు పక్షపాతిత్వంబు దశశతాక్షుల పురంధరుని కెరుక. వీరికెరుకగు నీ కథల్ వింతలెల్లా నరులకెరుకన్ననెవరైన నవ్విపోరే. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. అంటే ఓ నరసింహ, నాగేంద్ర శయన, నీ నామ మాధుర్యము ఎలాంటిదో, అది ఎంత గొప్పదో, ఎంత పవిత్రమైనదో త్రినేత్రుడైన శివుడికే తెలుసు. పంకజాతాక్ష, నీ బల పరాక్రమములు ఎంత మహిమాన్వితమైనవో అది భారతీపతి అయిన బ్రహ్మకే తెలుసు. మధుకైట భారి, నీ మాయా విలాసము ఎలా ఉంటుందో, నీ మాయ ఎలా ఉంటుంది, నీ మాయ ఏంటి అనేది బలిచక్రవర్తికే తెలుసు. అలాగే ఓ పరమాత్మ, నీ పక్షపాత బుద్ధి 1000 కన్నులున్న ఇంద్రుడికి తెలుసు. ఇలాంటి గొప్ప గొప్ప మహానుభావులకి తెలిసిన నీ పరాక్రమములు, నీ యొక్క మహిమలు మామూలు సాధారణమైన మనుషులకి తెలుసంటే ఎవరైనా నమ్ముతారా? నవ్వుతారు. నీ యొక్క విశిష్టత మామూలు సాధారణ మనుషులకి అర్థం కాదు, తెలీదు. ఇది ఈ పద్యం యొక్క భావం.